అభివృద్ధి పనుల విషయంలో నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్న ప్రభుత్వం. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సనత్ నగర్ లో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రజల సమస్యలను పరిష్కరించాలి, అభివృద్ధి పనులు చేపట్టాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం అనేక అభివృద్ధి పనులు మంజూరు చేసింది. గడిచిన 10 సంవత్సరాలలో సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో ఎన్నడూ జరగనని అభివృద్ధి పనులు చేశాం. నెల రోజుల పాటు వేచి చూస్తాం. తర్వాత కార్యాచరణతో ప్రజాక్షేత్రంలోకి వెళ్లి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తాం.
అరే, హలో హలో హలో.
ఆల్రెడీ ఉంది. ఇది దానికి వేస్తే సరిపోతుంది.
ఇక్కడ సార్ కూడా ఉన్నారు సార్, ఇక్కడ సార్ కూడా ఉన్నారు. ఇక్కడ ఏం చేస్తారంటే వైన్స్ ఇట్లా ఇల్లీగల్గా పెట్టుకొని అంత రోడ్ బ్లాక్ చేస్తుంది. చెప్పండి సార్. ఇదిగో, ఇక తాగేసి మొత్తం అంతా ఇట్లా బాటిల్ పెట్టుకుంటారు సార్.
తాగేటోడు కాదు సార్.
తాగేసి ఇట్లా చేసుకొని.
రెండోది ఏంటంటే ఈ సండే మార్కెట్ దిక్కేనే ఏంటంటే అది దినదినము విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ పెట్టేటువంటి పరిస్థితులు వచ్చి గ్రౌండ్లు లేదు, పార్కులు లేదు, ఎక్కడైనా కానీ మేము పెట్టుకోవచ్చు అనేటువంటి భావనలో ఉన్నారు ఒకటి. రెండోది ఈ పార్కు ఇక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ ఏంటంటే అన్సోషల్ ఎలిమెంట్స్కి అడ్డగా మారింది. ఇది దీన్ని ఏంటంటే దీని రూపురేఖలు మార్చి దీన్ని బ్రహ్మాండమైనటువంటి ఒక గ్రౌండ్తో పాటు పార్కు కూడా బ్రహ్మాండంగా చేసి మరి కాలనీ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయాలనేటువంటి ఉద్దేశం. వాళ్ళు కూడా బాగా సఫర్ అవుతుర్రు, వాళ్ళు ఎవరిని ఏమనలేకపోతుర్రు. ఇప్పుడు ఎవరినైనా ఏమనంటే ఘర్షణ వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి ఇదంతా బ్రహ్మాండంగా తయారు చేసిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ తర్వాత వాళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి గతంలో మన ప్రభుత్వంలో జరిగినటువంటి చాలా కార్యక్రమాలు, చాలా శాంక్షన్స్ ఇవన్నీ ఏంటంటే బాగా డిలే జరుగుతుంది. ఓకే, నేను ఇంకొక నెల నెల 15 రోజులు చూసిన తర్వాత చూద్దాం. ఎందుకంటే 100 డేస్ టైం కాబట్టి మరి ఎందుకంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అంటే శాంక్షన్ అయ్యి టెండర్ అయ్యి రెడీగా ఉన్నటువంటి వర్క్స్ కూడా టేకప్ చేయలేకపోతారు. మీకు ఇక్కడ కైలాష్ నగర్ మల్టీపర్పస్ కావచ్చు, ఈఎస్ఐలా మనకు ఆ శ్మశాన వాటిక చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా చేయాలని నేను ప్లాన్ చేసి దాని శాంక్షన్స్ అవన్నీ చేసి, ఒకళ్ళని అడిగితే ఇంకోళ్ళకు, ఇంకోళ్ళని అడిగితే ఇంకొకళ్ళు, ఇట్లా దాని కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఏదైనా కానీ చూస్తాం, ఈ సమ్మర్ అయిన తర్వాత ప్లాన్ ఎట్లా చేయాలనో నేను ప్లాన్ చేసుకొని, ఇప్పుడు ప్రజల అవసరాలు అనేది ప్రధానమైనటువంటి అంశం. ఎందుకంటే ప్రజలు సఫర్ కావద్దన్నటువంటి ఉద్దేశంతోనే నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు చేసినాం. అసలు గడిచిన 9 సంవత్సరాలలో జరిగినటువంటి కార్యక్రమాలు నాకు తెలిసి సనత్ నగర్ నియోజకవర్గంలో 50 ఏళ్ళ నుంచి కూడా జరిగిన కార్యక్రమాలు మనం చేసినాం. అయితే దీంట్లో ఏంటంటే ప్రజలు అక్కడక్కడ ఇబ్బందులు పడుతున్నారు బాగా. ఎందుకంటే old drainage system, old SS flooring కానీ, లేకపోతే బీటీ రోడ్డు కానీ, సిమెంట్ రోడ్లు కానీ ఇట్లా చాలా ఉన్నాయి. మనం వీలైనంత వరకు అవి చేసుకుంటూ ముందుకెళ్ళినాం. అయితే గతంలో ఇచ్చినటువంటి శాంక్షన్స్ ఏవైతే ఉన్నాయో, టెండర్ ప్రాసెస్ అయినాయో అవన్నీ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అవి చేస్తాం. దాంతోపాటు కొత్తగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి దగ్గర కూడా విజిట్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా ఇంకొక నెల రోజులు ఆగుతాం. ఆ తర్వాత ఒత్తిడి చాలా విపరీతమైనటువంటి ఒత్తిడి పెంచుతాం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో కూడా ప్రజల సమస్యను దూరం చేయడం అనేది ప్రధానమైన కర్తవ్యం. అంతేగాని దాన్ని వదిలిపెట్టి చేసుకుంటూ పోవాలంటే కూడా కుదరనటువంటి అంశాలు. ఎందుకంటే ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ సిటీలో ఏదో కొన్ని ప్రాంతాలు డెవలప్ అయినంత మాత్రాన అన్నీ కావు. ప్రజలు ఇక్కడ నివాసం ఉంటున్నది నీకెప్పుడు నిజాం గౌరవ.